పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కూటమిలో జనసేన పార్టీకి మాత్రమే, ధర్మపన్నాలు కేవలం జన సైనికులకే. కూటమి పొత్తు ధర్మం అన్నది ఒకరికైనా, మిగిలిన వారికి టీడీపీకి ఉండదా? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి అనే దాని మీద ప్రారంభమైన గాలి దుమారం అసలు ఆ పదవి రాజ్యాంగబద్ధం కాదని, పవన్ కూడా జస్ట్ ఓ మంత్రి మాత్రమే అనే వాదన మొదలైంది. అంతకన్నా ముందు పవన్ తిరుపతి సంఘటన మీద క్షమాపణ కోరడం దగ్గర బీజం పడింది. ఇక అక్కడి నుంచి ఇటు తెలుగుదేశం జనాల నుంచి అటు జనసేన జనాల నుంచి కౌంటర్ల మీద కౌంటర్లు పడుతూ సోషల్ మీడియా వేడెక్కుతూనే వస్తుంది. దీని వెనుక భాజపా ఉందని మీడియా నొక్కుళ్ళు కూడా కనిపించాయి. ఇలాంటి నేపథ్యంలో పవన్, లోకేష్ తాము ఒక్కటే, ఎటువంటి భేదాలు లేవని పిక్చర్ను జనంలోకి వదిలే ప్రయత్నం కూడా చేశారు. అయినా సోషల్ మీడియా కొట్లాటలాగలేదు. అప్పుడు వదిలారు పవన్ కళ్యాణ్ ఓ లేఖ. జనసేన జనాలు ఏం మాట్లాడవద్దు, ఎవరు కవ్వించినా గిచ్చినా గిల్లినా స్పందించవద్దంటూ. నిజానికి పవన్ ఇలా చెప్పడం ఇది మొదటిసారి కాదు. కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పడం దగ్గరే సర్దుబాటు మొదలైంది. తర్వాత వీలైనప్పుడల్లా జన సైనికులకు తగ్గమని చెప్తూ వచ్చారు. మూడో వంతు పదవులు వస్తాయని ఉప ఎన్నికలకు ముందు పవన్ చెప్పినా వైనం గుర్తుండే ఉంటుంది. కానీ అలా రాలేదు. అయినా జన సైనికులు తగ్గేవారు. నాగబాబుకు మంత్రి పదవి అని అధికారికంగా ప్రకటించి వారాలు గడుస్తున్నాయి. కానీ ఇవ్వలేదు. అయినా ఎవరూ మాట్లాడలేదు. ఇలా ప్రతి అడుగులో జన సైనికులను తగ్గి ఉండమని పవన్ చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు మరోసారి చెప్పారు. అంతేకాని గమ్మత్తేమిటంటే సోషల్ మీడియాలో మాత్రం ఫైట్లు ఏమాత్రం ఆగిపోలేదు. దీన్ని కూడా తెలుగుదేశం జనాలు ఎద్దేవా చేశారు. పవన్ ఒకవైపు, పార్టీ మరోవైపు అనే అర్థం వచ్చేలా కామెంట్లు పెడుతున్నారు. అయినా కూడా జన సైనికులు తగ్గి ఉండాలి, ఎందుకంటే పార్టీ అధినేత ఆదేశం కదా, పాటించాల్సిందే. కానీ కూటమి పొత్తు ధర్మం అన్నది ఒకరికైనా మిగిలిన వారికి ఉండదా అన్నది జవాబురాని ప్రశ్న. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.